వరలక్ష్మి, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైద్య మండలి నుంచి ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలంగాణ బయోడైవర్సిటీ బోర్డు వాళ్ళంతా peer to peer learning best practices visit కోసమని కొన్ని గ్రామాలు, విలేజెస్ తిరగడం జరిగింది. అందులో భాగంగా మేము ఇక్కడ నాడిపతి రీసెర్చ్ స్టేషన్కి రావడం జరిగింది, ఒక ఇరవై మంది. కానీ ఇది చాలా దేశంలోనే అత్యున్నతమైనది. ఎందుకంటే కౌ అనేది మనము మన భారతదేశంలో సాంప్రదాయకంగా మనం ఎంతగానో ప్రేమిస్తున్నాము. లక్ష్మీ దేవతతో సమానంగా మనం చూస్తున్నాము. ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు. మనం ఎక్కడైతే ఆవులు ఉంటాయో అక్కడ మనకు సర్వ సమృద్ధి ఉంటది, మనకు ఆక్సిజన్ బాగుంటది, మనం అనారోగ్యం కాకుండా ఉంటాము. మనకి ఎందుకంటే మనము ఆవు ఉండడం వల్ల, మన ఇంట్లో ఆవు తిరగడం వల్ల మనకు సర్వ సంపదలు తోడై ఉంటాయి. ఇంత ఉన్నతమైనది మంచి ఆలోచన ఈ నాడిపతి స్టేషన్ కృష్ణరాజు సార్కి కలగడం చాలా హర్షణీయమైనది. ఎందుకంటే ప్రతి ఇంట ఆవు ఉండాలి. ఆవు ఉంటే అన్ని ఉన్నట్టే, మనలో ఉండే నెగిటివ్ అంతా తీసేస్తుంది, మంచి పాజిటివ్ ఉంటది. మనకు కావాల్సిన పాలు సమృద్ధి, చిన్నపిల్లలకు మంచి పాలు, అన్ని ఆవు ఉంటే అన్ని ఉన్నట్టే. అంటే వ్యవసాయం కూడా మంచి అభివృద్ధి చెందుతుంది. దేశంలో పౌరులు కూడా పుష్టిగా ఉంటారు. మన సాంప్రదాయాన్ని మనము దీన్ని కొనసాగిస్తాం. అందుకు మంచి కార్యక్రమం మేము చూడనీకి వచ్చినాము. ఇది చాలా నచ్చింది. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఒక ఆవును పెంచుకోవాలని మేము కోరుతున్నాను మనస్ఫూర్తిగా. నేను కూడా ఈ రెండు ఆవులు తీసుకోవాలని కూడా నేను అనుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ చాలా చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరి తీసి తెలుసుకోవాలి. మన ఇంట్లో కుక్కలకు బదులుగా మనం ఆవులు పెంచుకుండటం వల్ల మనకు మన సాంప్రదాయాన్ని మనము కొనసాగించిన వాళ్ళం అవుతాము. చూడండి, మీరే చూడండి, దేవతలు ప్రతి ఆ మన శివుని దగ్గర ఆవు ఉంటది. అట్లనే ప్రతి ఇంట్లో కూడా మనం ఆవు ఉండాలని నేను కోరుకుంటున్నాను sir. Thank you so much.
మాది తెలంగాణ సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం నుంచి రేగులపల్లి గ్రామ సర్పంచ్ని. మేము బయోడైవర్సిటీ దాని గురించి రీసెర్చ్ చేయడం కోసము మమ్మల్ని ఇక్కడికి బిఎంసి కంప వాళ్ళు పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు nadipathy goshala సందర్శించడం జరిగింది. మన హిందూ సనాతన ధర్మం ప్రకారము మనకు ఇంటికో ఒక ఆవు ఊర్లలో అప్పుడు చిన్నప్పుడు మేము చూసినా కానీ చూడ చూసినప్పుడు కూడా ప్రతి విలేజ్లో ప్రతి గ్రామంలో ఆవులు అనేటి ఉంటుండే. ఇప్పుడు ఆ ఆవులు చూద్దామంటే కన్ను మేరలో కూడా కనబడకుండా పోయినాయి. అలాగే ఇప్పుడు మేము ఈ నాడిపతి గోశాలకు వచ్చి సారు రీసెర్చ్ చేసి పెద్ద ఆరు ఫీట్ల నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్న సార్ చేసుకుంటూ ఇప్పుడు ఈ స్టేజ్కి ఇది రెండు ఫీట్లు ఎనిమిది ఇంచులను కూడా చేసుకోవడం అంటే చాలా గొప్పతనం ఇది. ఎందుకంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు సిటీలలో కానీ కుక్కలు పెంచడం జరుగుతున్నది. దానికి అనుగుణంగా సారు ఈ కుక్కలనే ఎందుకు పెంచాలి, ఇదే అపార్ట్మెంట్లలో ఈ గోవులను కూడా పెంచాలి కదా అన్న కృషితో వాటి మీద రీసెర్చ్ చేసి వాటిని చిన్నగా చిన్నగా చిన్న చిన్నగా తర చేసుకుంటూ రావడం జరిగింది. సార్కు కూడా మేము ఇలాంటి ఇంకెన్నో చేయాలని సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలా చేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అది సార్ చేసినందుకు సారు కూడా మన భారతదేశానికి ఒక సనాతన ధర్మం తీసుకురావాలని ఆలోచనతో సార్ని కూడా మేమందరము మేము వచ్చిన టీం తరపు నుంచి మా టీం తరపు నుంచి సార్కు హ్యాట్సాప్గా చెప్పడం జరుగుతున్నది. హ్యాట్సాప్ సార్, మీకు అందరికి మా అందరి తరపున, మా బయోడైవర్సిటీ మా బిఎంసి తరపున, మా వచ్చిన మా టీం తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు సార్.